ఫ్రెండ్స్, ఇది పండు గప్పతో కాప్సికమ్ వేసి చేశాను. ఈ కూర అయితే నాకు చాలా టేస్టీగా ఉంది. అట్లాగే ఎగ్ ఉడకబెట్టి కూడా అందులో కలిపాను. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్తున్నారు కనుక నేను దీన్ని చేసుకుంటున్నాను. Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ్ నాంటీనండి. ఈ చేపల కూర అయితే చాలా బాగుందండి. చేపల కూర నేను ఎప్పుడు చేయలేదు, ఇట్లాగా డిఫరెంట్గా చేస్తే ఎట్లా ఉంటుంది అని చేశాను. సో ఇది చాలా బాగుంది, టేస్ట్గా కూడా వచ్చింది. ఇది నవారా రైస్ కనుక మీరు నచ్చితే ఇట్లా చేసుకోవచ్చండి. సో వీడియో పెడతాను చూడండి, ఇది ఎట్లా చేశానో ఏం చేశానో. చాలా చాలా బాగుంది. సో యాక్చువల్గా నాకు ఇటువరకు ఏంటంటే ఉప్పు చేప కరిగిపోతుందని తెలుసు, ఇట్లా పీస్ పీస్లా కూడా వస్తుంది ఇది పండు పండుగప్ప. సో కనుక మీరు ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇది క్యాప్సికము, రెడ్ క్యాప్సికము, ఆనియన్స్ ఇవి కోసి కూర చేస్తున్నాను. నేను చెప్తున్నాను కదండి, లాస్ట్లో గుర్తొచ్చి చేస్తానే తప్ప నేను ప్రీ ప్లానెడ్గా ఏది చేయట్లేదు. మేము ఏది తింటే అదే చేస్తున్నాను. ఇవి రెండు ప్లస్ ఇవి పండుగప్ప ముక్కలు ఒక దగ్గర హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టాను. నానబెట్టి శుభ్రంగా కడిగాను. సో ఇవి దీంట్లో వేసేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, సో ఇది కూడా వేసేస్తున్నాను. సో ఇది కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇదిగోండి, ఇది నూనె. సో ఈ పావుతోటి వేస్తున్నా, కొంచెం తగ్గించే వేస్తున్నా. ఓకే, ఫ్రెండ్స్, ఇది నేను ఎట్లా ఎట్లా కలిపేస్తున్నాను. దీంట్లో ఉప్పు మాత్రం వేయట్లేదు నేను, ఎందుకంటే ఇది ఉప్పు చేప పండుగప్ప కనుక ఉప్పు ఉంటుంది. సో ఇది ఇట్లా కలిపేసి దీంట్లో కాస్త నీళ్లు పోస్తున్నాను. ఉల్లిగడ్డగా ఉల్లిగడ్డే కదా, తొందరగా ఉడికిపోతుంది. సో చూడండి. సో ఫ్రెండ్స్, ఇందులో ఒక రెండు కోడిగుడ్లు ఉడకబెట్టి ఫోర్క్ తోటి చిట్ల రంధ్రాలు చేసి హోల్స్ నేను దీంట్లో కలిపేశాను. ఇందులో కరివేపాకు వేద్దాము. సో ఈ కూర ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తాను. సో ఉడకనిద్దామండి. రెడ్ క్యాప్సికమ్ వేసాను కనుక నేను పచ్చిమిరపకాయలు వేయలేదు. మీకు పసుపు కూడా కనపడలేదు. పసుపు కూడా నేను ఆల్రెడీ మా కారంలో ఎక్కువ ఉంది కనుక నేను పసుపు కూడా దీంట్లో వేయలేదు. మన మైనస్లన్నీ గుర్తుపెట్టుకొని అవి మీ దగ్గర లేకపోతే దాన్ని ప్లస్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టేసేసి ఉడకనిద్దాము. చూడండి, ఇప్పుడు నేను చెప్పాను కదా నవారా రైస్ సోక్ చేసి పెట్టాను నానబెట్టి. దీన్ని ఇప్పుడు వంట చేస్తా, అన్నం వండుతా. ఎక్కువసేపు నానాలి ఇది. ఇది కూడా మట్టి కుండలోనే పెడతాను. ఇది కూడా మట్టి కుండే. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మామిడికాయలు కోరి ఎండబెట్టాను. ఇది నేను వీడియో పెట్టాను, అది గుర్తులేదు నాకు అసలే. ఇదిగో ఇది కొంచెం పౌడర్ చేసుకుంటున్నాను. ఇది చిన్న జార్లో వేసుకుంటున్నాను. ఇది ఇంకా చక్కగా ఉన్నాయి. ఇదిగో చూడండి ఎట్లా సౌండ్ వస్తున్నాయి. పౌడర్ చేసి పెట్టలేదు నేను, పౌడర్ చేసి పెడతాను. ఇది ఆమ్చూర్ పౌడర్ అయిపోయింది. కొంచెమే చేశాను, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చని ఆమ్చూర్ పౌడర్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు కూరలో వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇందులో కస్తూరి మేతి వేస్తున్నానండి. ఇదిగో కొంచెం వేస్తున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, కొత్తిమీర వేయట్లేదు. నేను ఎప్పుడు వేసే పొడి వేస్తాను నేను. తిప్పుకుందాము. ఫ్రెండ్స్, దీంట్లో నేను కాస్త ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నా. ఇప్పుడు మిక్సీ పట్టింది, బ్లెండ్ చేసా కదా, ఇది ఇది వేస్తున్నాను. ఇది ఇప్పుడు పట్టింది. ఇది చెప్పాను కదండి నేను లాస్ట్లో కొంచెం మనం, నేను ఆల్రెడీ మా కారంలో అన్నీ ఉంటాయి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు. అయినా నాకు మొదటి నుంచి ఇది అలవాటు అయిపోయింది. మళ్ళీ కాస్త అన్నీ వేసి కొంచెం గరం మసాలా కొంచెం వేసి పడతాను. చెక్క ధనియాలు అన్నీ వేసి కూడా కొంచెం పెడతాను పడతాను మీ పౌడరు. ఇది ఇది కూడా కొంచెం వేస్తున్నానండి. ఇక అయిపోయిందండి మన కూర. సో ఇప్పుడు చెప్పండి, ఈ కూర మీలో ఎంతమందికి ఇష్టం?
ఎండి చేప, అందులో పండుగప్ప ఇంకా ఆరోగ్యానికి మంచిది అంటున్నారు కదా. నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు దొరకలేదు, కానీ ఆ తర్వాత అప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు ఎక్కడున్నా మనం తెప్పించుకునేటట్టున్నాయి. ఇప్పుడు అందుబాటులో ఉంటున్నాయి కనుక నేను హైదరాబాద్ నుంచి ఆన్లైన్లోనే తెప్పించాను. సో ఇప్పుడు ఎట్లా చేస్తున్నాను. ఈ కూర మస్తు టేస్ట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది, కలర్ఫుల్గా ఉంది. మరి మీకు నచ్చితే ఈ ఎంత పెద్ద హంగామా హంగామా లేకుండా అన్నీ నేను కలిపే పెట్టేశాను. సో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొక.